అనిపిస్తుంది.
ఫేరా అన్ఫేరా?
ఫేరే అండి, అన్ఫేర్ ఏం లేదు.
ఫేరే కదా.
ఫేరే.
సో తను వెళ్తప్పుడు కూడా డెమోని బాగా చూసుకోండి, డెమోన్తో మాట్లాడండి, డెమోన్ నువ్వే విన్ అవ్వాలి అని చెప్పింది కదా, అది కొంచెం ఓవర్ అనిపించలా?
ఎందుకు ఓవర్ మేడం? ఫస్ట్ వీక్ నుంచి చూస్తున్నాం కదా వాళ్ళ ఇద్దరు బాండింగ్. సో వెళ్ళేటప్పుడు డిమాన్ గురించి మంచిగా మిగతా కంటెస్టెంట్స్కి చెప్పడం అనేది తన రెస్పాన్సిబిలిటీ. అండ్ తను ఉండట్లేదు కదా చూసుకోవడానికి. ఎన్ని రోజులు అంటే తను చూసుకుంది మంచిగా, ఇప్పుడు తను లేదు కాబట్టి పక్కన వాళ్ళకి చెప్తుంది.
సో బాండింగ్ కోసం వచ్చిందా రీతు బిగ్ బాస్కి మరి?
ఇప్పుడు ప్రతి సీజన్లో కూడా ఇలాంటి బాండింగ్స్ ఉంటూనే ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు మనం బాండింగ్స్ గురించి మాట్లాడుకుంటే
గేమ్తో పాటు బాండింగ్స్ కూడా ఉండాలి కదా బ్రో, not only bonding కదా.
ఓకే, సూపర్ క్వశ్చన్ అడిగారు. గేమ్ ఆడకుండానే ఇప్పుడు ఎన్ని వీక్స్ ఉన్నారంటారా రీతు గారు?
యా, అంటే వీళ్ళ బాండింగ్ నచ్చి మేబీ ఆడియన్స్కి కొంచెం ఇది బయట వెళ్ళింది కాబట్టి వాళ్ళకి అట్లా ఉంచిరేమో రీతుని.
మరి దివ్య గారు ఎందుకు ఎలిమినేట్ అయిపోయారు?
అన్ఫేర్ అనిపి అదే ఫేరే అన్నారు కదా మీరు.
పెట్టేసాను అక్కడి నుంచి తగిలియండి,
ఆ, అదే చెప్తున్నాను.
యా,
ఏదైనా సరే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి రైట్ అనిపిస్తే వాళ్ళు ఓటింగ్ చేసి వాళ్ళని హౌస్లో ఉంచుతారు.
ఏం కాదు
వాళ్ళకి నచ్చలేదు గేమ్, వీళ్ళు అన్ఫేర్ గేమ్ ఆడుతున్నారు, వీళ్ళు కరెక్ట్గా లేరు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఓటింగ్ చేయరు.
తమ్ముడు, ఇది అవసరమా? కొద్దిగా పర్సనల్, అది
ఆబ్వియస్లీ ఇట్లనే ఎలిమినేట్ బయటకు వస్తారు. అండ్ ఇంకొకటి, రీతు గారి విషయంలో కూడా చాలా మంది అన్ఫేర్ అన్ఫేర్ సమ్ క్వశ్చన్స్ ఏదో లీక్ అయినాయి.
పర్సనల్ కదా, కొంచెం స్పేస్ ఇస్తే మంచిగా.
ఆ, సుమన్ గారిని శివాజీ గారు అడగాల్సిన క్వశ్చన్స్ లీక్ అయినాయి, దాని గురించి రీతు గారిని ఎలిమినేట్ చేశారని చెప్పి కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి ఇన్స్టాగ్రామ్లో. అప్పటికప్పుడు రీతుని అడగాల్సిన క్వశ్చన్స్ వాళ్ళు ప్రిపేర్ చేయలేరు. ఆడియన్స్ ఇచ్చిన ఓటింగ్ బట్టే వాళ్ళు ఎలిమినేషన్ అనేది చేస్తారు. బిగ్ బాస్ అనేది ఆ, చిన్న షో కాదు. మీ ఏదో యూట్యూబ్లో కూడా వచ్చింది, బడా బాస్ చిన్న బాస్ అని సమ్ ఏదో.
మా బాస్కా బాస్
ఆ, ఇది ఒక ఒక ఓన్లీ తెలుగులోనే కాదు, చాలా లాంగ్వేజెస్లో బిగ్ బాస్ షో నడుస్తుంది. ఇలాంటి అన్ఫేర్ గేమ్ అనేది మన తెలుగు.
కరెక్ట్ పాయింట్సే కదా అడిగింది.
అవును,
యా, మీరు సుమన్ శెట్టిన ఎవరిని అడిగే క్వశ్చన్స్ తినని అడిగారు, లీక్ అయినాయి అంటున్నారు.
నేను అనట్లేదు, అది బయటకు వచ్చిన టాపిక్. అది ఇన్స్టాగ్రామ్ లో మనం రీల్స్ స్క్రోల్ చేస్తుంటే ఎవరో ఒక అతను ఇట్లనే పబ్లిక్ ఒపీనియన్ అని చెప్పి ఒక అతను తీసుకొచ్చి అడిగితే ఆయన ఏమన్నాడంటే, సుమన్ గారు ఎలిమినేట్, సుమన్ గా సుమన్ గారిని అడగాల్సిన క్వశ్చన్స్ అన్ని ప్రిపేర్ చేసి పెడితే ఆ క్వశ్చన్స్ లీక్ అయినాయి అని చెప్పి రీతు గారిని ఎలిమినేట్ చేశారని చెప్పి అని అంటున్నారు.
ఓకే,
అది అన్ఫేర్. అది నేను చూసిన దాని గురించి చెప్తున్నాను కానీ నేను అనట్లేదు ఆ మాట.
యో సో ఫేరే అంటారు, rithu elimination అయితే ఫేర్.
ప్రతి ఒక్క ఎలిమినేషన్ కూడా fair.
Yeah, thank you bro.
Thank you.